ముందుకు రా కొద్దిగా.
ముందుగా ఈ క్యాలెండర్ సందర్భంగా
ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల సంఘాల ఆధ్వర్యంలో మరి అదేవిధంగా మాదిగ మహిళ మరి ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
ఇక్కడ చూడండి అంతా. నీ పైకి పెట్టుకో.
29వ తేదీ జరిగేటువంటి సభకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలంతా కూడా ఏకమై సభను జయప్రదం చేయాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పిలుపునిస్తున్నాం. మరి ప్రజారక్షణ సమితి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ సభలో ప్రభుత్వాలు చేస్తున్నటువంటి విధి విధానాలపైన చర్చించడం జరుగుతుంది. గతంలో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటిదాకా ఆ హామీలు ఏ విధంగా మరి పూర్తి అయినాయి, ఇంకా పెండింగ్ ఏమున్నాయి అనేటువంటి విషయాలపైన చర్చ జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ప్రభుత్వాలు వెంటనే పూర్తి చేయాలని, నిరుద్యోగ సమస్య తీర్చాలని, ఇండస్ట్రీలు ఎక్కువగా మన ప్రాంతానికి తీసుకురావాలని మరి ఈ సభలో మరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా మరి మందకృష్ణ మాదిగ గారు మరి ముఖ్యమంత్రి గారికి లెటర్ రాస్తే ఇప్పటి వరకు దానిపైన స్పందన లేదు. మరి ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మందకృష్ణ మాదిగ గారు రాసినటువంటి లేఖకు మరి సమాధానం చెప్పాలి. తర్వాత ఎస్సీ వర్గీకరణ విషయంలో వెంటనే మరి కేంద్ర ప్రభుత్వానికి మరి రేపు జరిగేటువంటి 6వ తేదీన విచారణ జరిగేటువంటి సుప్రీంకోర్టులో మరి ప్రతినిధులను పంపించి ఆ సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ అమలుపరిచే విధంగా మరి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఈ సభను జయప్రదం చేయడానికి మరి వేలాది మంది SC, ST, BC, Muslim minority నాయకులు తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
ఈరోజు అనంతపురం నగరంలో ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో మరి ప్రజారక్షణ సమితి కరపత్రాలు రిలీజ్ చేయడం సందర్భంగా మరి వీటికి ముఖ్య అతిథులుగా బుడగ జంగం వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ పూసల సంఘము, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఎంఆర్పిఎస్ వారు, మరి అదేవిధంగా వడ్డెర్లు సంఘం వాళ్ళు, మరి ఎస్సీ జనసంఘం వాళ్ళు, ముస్లిమ్స్, మైనార్టీలు, మరి అదేవిధంగా అన్ని సంఘాలు కూడా దీంట్లో భాగస్వాములైనారు.
కాబట్టి మేము ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడము రేపు ఫిబ్రవరి 29వ తారీఖు ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్లో అక్కడ ఒక సభ, బహిరంగ సభ ఏర్పాటు చేసినాము. ఆ సభకు పెద్ద ఎత్తున అందరినీ జనాలు తరలిస్తున్నాము. మరి అదేవిధంగా అన్ని సంఘాల నుంచి కూడా దానికి ఆహ్వానం ఉంది, అందరినీ కూడా దానికి పిలిపిస్తున్నాము. అక్కడ ఈ ప్రభుత్వం 4 సంవత్సరాల 8 నెలలు అయింది ఇప్పటికీ. మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అప్పుడు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు, ఇప్పటి వరకు ఎన్ని హామీలు నెరవేరినాయి అనే దాని మీద మాత్రమే మేము మాట్లాడదలుచుకున్నాము. ఎందుకంటే ఆ రోజు చెప్పారు పాదయాత్రలో, ఈ రాయలసీమ కరవు జిల్లాలన్నీ కరువు తొలగిస్తాము, రాయలసీమకు సాగునీటి ప్రాజెక్టులు అన్నీ పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి, మరి అదేవిధంగా పేరూరు డ్యాముకి ఒక కాలువ, సముద్ర కాలువ తీసుకొచ్చి ఆ కాలువ ద్వారాగా నీళ్లు తీసుకెళ్తాము డైరెక్ట్గాను. భైరవంతిప్ప ప్రాజెక్టుకి కాలువ పనులు పూర్తి చేసి అది కూడా అక్కడ కూడా నీళ్లు ఇస్తాము. మరి అనంతపురం జిల్లాలో 2,40,000 ఎకరాలకు సాగునీరు ఇస్తామని చెప్పి ఆ రోజు పెద్ద ప్రచారం చేసుకోవడం జరిగింది పాలకులంతా కలిసి. మరి నిజంగా అది ఈరోజు నెరవేరిందంటే ఎక్కడేసిన గొంగిడి అక్కడే ఆగిపోయినది. దానికి ఒక్క రూపాయి బడ్జెట్ రాకపోవడంతో పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తిగా నిర్వరంగానే ఆగిపోయినాయి. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఒక జీవనది మనకి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి అది పెద్ద ఎత్తున నీళ్లు ఇచ్చే ప్రాజెక్టు. మరి ఆ ప్రాజెక్టు మీద ఇంత నిర్లక్ష్యం చూపుతున్నారు. అది మనకి రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు అయింది. మరి 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అది పూర్తి చేయలేకపోవడం దురదృష్టకరం. మరి పాలకులు వైఫల్యం చెందుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి ఆ పోలవరం ప్రాజెక్టు రేపు వచ్చే అధికారం ఎవరైనా కావచ్చు, రేపు వచ్చే వాళ్ళు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి. రాయలసీమలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి. అనంతపురం జిల్లాలో పేరూరు డ్యామ్ కాలువ పనులు కానీ, భైరవంతిప్ప ప్రాజెక్టు కాలువ పనులు కానీ పూర్తి చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మొట్టమొదటిగా ఈ సభ ద్వారా మేము ప్రజారక్షణ సమితి ద్వారా కుల సంఘాలన్నీ, ప్రజా సంఘాలన్నీ కలిసి మేము ఒక ఏకతాటి మీద తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒకసారి చూస్తే పరిపాలన, ఆ రోజేమో రాజధాని బ్రహ్మాండంగా చేస్తాం, ప్రపంచంలోనే గుర్తింపు ఉండే విధంగా చేస్తామని చెప్పి ఎన్నో పగటే కళలు పగలేసగల కదా చెప్పినట్ల చెప్పారు. మరి ఈరోజు చూస్తే అది అసలు శ్మశానం కంటే అధ్వానంగా తయారు చేసేంత స్థితికి వచ్చింది. కాబట్టి ఇది పాలకులకు మంచిది కాదు. మరి ఒక్క రాజధాని కాదు, 3 రాజధానులు అన్నావు నువ్వు. 3 రాజధానులన్నీ ఒక్క రాజధానికైనా ఒక 10 కోట్లు రిలీజ్ చేసావా ఇంతవరకు? మరి ఎక్కడా చేయడం లేదు. కాబట్టి ఈ అబద్ధాల రాజకీయాలు మానండి. ఏటివైనా చేసేటి ఉంటే చెప్పండి జనానికి. రేపు ఎన్నికల్లో కూడా మీరు ఏం చేయగలుగుతారో అవే చెప్పండి. చేయలేనివన్నీ చెప్పి రేపు మా ప్రజా సంఘాలలో అందరితోనూ తిట్టించుకొని మీ పరువు బజారుకి పారేసుకొని జనాల్లో అబాస్పాలు కావద్దని చెప్పి మేము ఈరోజు ఈ కరపత్రాల ద్వారా తెలియజేస్తున్నాము.